కావలిలో అమరజీవి పొట్టి శ్రీరాములును ఘనంగా స్మరించుకున్నారు. ఆయన వర్ధంతి సందర్భంగా ట్రంక్ రోడ్లో ఉన్న శ్రీరాములు విగ్రహానికి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భాషా ప్రాతిపదికన రాష్ట్ర ఏర్పాటు కోసం తన ప్రాణాలను త్యాగం చేశారని శ్రీరాములుని కొనియాడారు. రాష్ట్ర అవతరణలో పొట్టి శ్రీరాములు త్యాగం మరువలేనిదని అన్నారు. తెలుగు ప్రజల హక్కుల కోసం తన ప్రాణాలను సైతం అర్పించారని కొనియాడుతూ ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఆయన నెల్లూరు జిల్లా వాసి కావడం మన అదృష్టమని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
మద్రాసు రాష్ట్రంలో బానిసలుగా బతుకుతున్న మనకి ఒక గుర్తింపును తెచ్చి తెలుగు భాష ప్రాతిపదిక మీద ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి. తమిళుల యొక్క దౌర్జన్యాలకి తెలుగు వాళ్ళు బలైపోతున్నారు. అన్ని భాషా ప్రాతిపదిక రాష్ట్రాలు ఉన్నా తెలుగు వాళ్ళు మద్రాసీల కింద, కొంతమంది నిజాం పరిపాలన కింద, కొంతమంది మహారాష్ట్ర కింద బతికేటువంటి పరిస్థితులు ఉంటే వీటి నుంచి తెలుగు రాష్ట్రం ఒకటి ఏర్పడాలని తన జీవితాన్ని తెలుగు భాష కోసం, తెలుగు వారి కోసం అంకితం చేసినటువంటి మహోన్నతుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు. 1952వ సంవత్సరం అక్టోబర్ 19వ తేదీన ఎవరు సహకరించకపోయినా ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆనాటి ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజాజీ గారు, తమిళీయనైనటువంటి వ్యక్తి, ఎక్కడ రోడ్డు పక్కన కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సహకరించకపోయినా తన మిత్రుడైన సాధు సుబ్రహ్మణ్యం ఇంటిలో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని 58 రోజుల పాటు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా తన శరీరాన్ని తెలుగువారికి అంకితం చేసి తెలుగు రాష్ట్రం కోసం తన ఆత్మ తర్పణ చేసుకున్నాడు.
ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని అమరజీవికి ఘన నివాళులు అర్పించారు.